అండి, నేను మీ Saritha. Welcome back to MN cooking and vlogs. Today recipe వచ్చేసి కారం పొడి అండి. ఈ కారం పొడి వచ్చేసి చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది. సో ఎంతో టేస్టీ కారం పొడి ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో దానికోసం ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే చనాదాలు వేసుకున్నానండి. శనగపప్పు ఏ స్పూన్తో అయితే చూపిస్తున్నానో అదే స్పూన్తో అంత అన్ని క్వాంటిటీ అన్ని పప్పులు తీసుకున్నానండి. సో 2 స్పూన్స్ కందిపప్పు, 2 స్పూన్స్ మినపప్పు, అలానే ఒక 3 టేబుల్ స్పూన్ మాత్రం పల్లీలు తీసుకున్నాను. అవి ఆయిల్ లేకుండానే డ్రైగా వేయించుకోవాలండి. సో ఇలా వేయించుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. వేసుకొని అంతా డ్రైగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ అయితే ఎండుమిర్చి తీసుకోవాలండి. ఇవి కూడా డ్రైగానే వేయిస్తున్నాను, ఆయిల్ అయితే ఏం వేయట్లేదండి, వితౌట్ ఆయిల్ వేయిస్తున్నాను. సో ఇలా వేయించుకుని ఇదంతా పక్కన పెట్టేసి అంతా కూల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఫస్ట్ మిర్చి వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో పప్పు దినుసులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మాత్రం వెల్లిపాయ గడ్డ ఒకటి మొత్తం తీసుకున్నాను. అది కూడా మెత్తగా కాకుండా కొంచెం లైట్గా అలా మిక్సీ చేసుకోవాలండి. సో చేసుకుని ఒకవేళ సాల్ట్ కనుక సరిపోకపోతే చూసి యాడ్ చేసుకోండి. కానీ చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నిజంగా చెప్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.